నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎస్సీ సామాజిక వర్గానికి అధిక ప్రాధాన్యతను ఇచ్చి ఉన్నత పదవుల్లో కూర్చోబెట్టడం సంతోషకరమైన విషయమని ఉయ్యూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ కొండ ప్రవీణ్ అన్నారు. ఈరోజు ఉయ్యూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా పదవి బాధ్యతలు స్వీకరించే క్రమంలో పెనమలూరు నియోజకవర్గం శాసనసభ్యులు బోడే ప్రసాద్ తో కలిసి కంకిపాడు నుండి భారీ ర్యాలీగా బయలుదేరి ఉయ్యూరు మార్కెట్ యార్డ్లో శాసనసభ్యులు బోడే ప్రసాద్ ఆధ్వర్యంలో కొండ ప్రవీణ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంకు తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ కొండ ప్రవీణ్ మాట్లాడుతూ, నాపై నమ్మకం ఉంచి మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని నాకు కట్టబెట్టినందుకు నియోజకవర్గ శాసనసభ్యులు బోడే ప్రసాద్ కి రుణపడి ఉంటానని, నిజాయితీతో నిబద్ధతతో కలిగి ఉండి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా మంచి గుర్తింపు తెచ్చుకునే క్రమంలో శాసనసభ్యులు బోడే ప్రసాద్ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉంటానని, మార్కెట్ యార్డ్ అభివృద్ధి కొరకు ఎనలేని కృషి చేస్తానని అన్నారు.
ఒక్క ఫోటో రావట్లా. మీడియా వెనకరా నువ్వు.
దయచేసి ఎవరి సీట్లో వాళ్ళు ఆసీనులు అవ్వాలి.
నిర్వర్తించగలనని ప్రమాణం చేయుచున్నాను.
నిర్వహించగలనని
భావముతో మనస వాచ కర్మన నిరంతరం పాటుపడగలననియు నిస్వార్థముగా దీక్షా దక్షతలతో అంకిత భావంతో మార్కెట్ కమిటీ ప్రతిష్టను ప్రతిపత్తిని.
రైతు సేవా భావంతో మనస వాచ కర్మణ నిరంతరం పాటుపడననియు నిస్వార్థముగా దీక్షా దక్షతలతో అంకిత భావం ప్రతిష్టను